శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 13వ అధ్యాయము మతాల లక్షణం 110వ కందార్థము. అందముగను సత్చిత్తానందంబగు నాత్మ నెరిగి నమ్మికతోను బంధము వీడియు మోక్షంబును జందిన నది మేలుగాదు చక్కగా గనారా. ఓ శిష్యుడా చెవి యొగ్గి వినారా. మక్కువతో నచల మార్గము నెరిగితే నిక్కాము ఈ ఆత్మ నెగారాగొట్టితే జాలు చక్కగా గనారా. ఓ శిష్యుడా చెవి యొగ్గి వినారా. అందముగను సత్చిత్తానందంబగు నాత్మ నెరిగి నమ్మికతోను అంటే మనము ఈ యొక్క వేదాంత విద్యని అభ్యసిస్తూ ముందుకు ప్రయాణించేటప్పుడు మనకి కొన్ని విషయాలు తెలియబడతాయి. అదేంటంటే ఈ సత్తు చిత్తు ఆనందం అనేటివి ఏవైతే ఉన్నాయో ఆ మూడు కూడా నేనే అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఈ విధంగా ఈ మూడిటి మీద కొంచెం అవగాహన వచ్చిన తర్వాత నేనే ఆత్మ, నేనే దేవుణ్ణి, నేనే పరమాత్మ అని తెలుసుకొని ఇక నాకు జీవభ్రాంతి పోయింది, నేను బంధ విముక్తుడిని అయిపోయాను, నేను ఇప్పుడు మోక్ష మార్గంలోనే ప్రయాణిస్తున్నానని కొంతమంది అనుకుంటుంటారు. ఈ విధంగా అనుకోవడము సరికాదు అని గురువుగారు మనకి చెబుతున్నారు. ఈ మాట ముమ్మాటికి సత్యం. ఇది ఏమి అని ఆధ్యాత్మిక విద్యలో ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా దీని గురించి తెలుసుకోవాలి. ఇక్కడ ఈ గురువు చెప్పినట్లు ఒకవేళ మనము ఈ జీవుడు పరమాత్మని ఎరిగి ఈ జీవస్వరూపమైనటువంటి ఆత్మ, ఆ దైవ స్వరూపమైనటువంటి పరమాత్మ రెండు ఒకటే కదా అని తెలుసుకున్నా కూడా ఈ రెండు ఎటువంటివంటే బీజ వృక్ష న్యాయంగా ఒకటి కారణము, ఇంకొకటి కార్యము.
ఈ కార్యరూపమైనటువంటి జీవుడు పరమాత్మ స్థితి పొందినా కూడా అక్కడ ఆ పరమాత్మ స్థితిలో బీజరూపంగానే ఉంటాడు. అక్కడ పరమాత్మ స్వరూపంలో బీజంగా ఉండేటువంటి వాడు ఎప్పటికైనా కూడా ఆ బీజము మొలకెత్తినట్టు ఆ యొక్క పరమాత్మ స్వరూపమైనటువంటి వాడు మళ్ళీ జన్మకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనం బాగా గమనిస్తే ఆ పరమాత్మ స్వరూపమే ఇక్కడ జీవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ జీవుడు ఎప్పటికైనా పరమాత్మ స్థితిని పొందుతాడు. ఇక్కడ జీవుణ్ణి పరమాత్మని రెండింటిని విచారిస్తే వీళ్ళిద్దరూ కూడా పుట్టు చావులకి కారణమని మనకు తెలుస్తుంది. ఇక్కడ నేనే జీవుణ్ణి, నేనే పరమాత్మ అని తెలుసుకుంటే సరిపోదు. ఎవరైతే నేను జీవుణ్ణి అని అనుకుంటుంటాడో, ఎవరైతే నేను పరమాత్మని అనుకుంటారో వీళ్ళిద్దరికీ కూడా పరిపూర్ణ గురువు అవసరమే. ఈ గురువు అయితేనే ఈ సృష్టికి, ఈ జనన మరణాలకి, ఈ సుఖదుఖాలకి కారణం ఏది అని మనకి చక్కగా తెలియజేసి మనలో ఉండేటువంటి భ్రాంతిని పోగొట్టి సత్యమై నిత్యమై సనాతనమై ఏదైతే పరమాత్మ స్వరూపంగా ఉందో ఆ యొక్క పరిపూర్ణాన్ని మనకి సూచన చేస్తాడు. దీని ద్వారానే మనకి సర్వభ్రాంతులు తొలగిపోయి జనన మరణము లేనటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురువుని చేరి ఈ యొక్క పరిపూర్ణ బోధని శ్రద్ధగా విని తెలుసుకోవాలని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజ్కి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.